ఓ ఫంక్షన్ హాల్లో పట్టభద్ర ఓటర్లకు డబ్బులు పంచుతున్నారన్న సమాచారంతో వెళ్లిన స్వతంత్ర అభ్యర్థి పాలకూర అశోక్ గౌడ్పై కాంగ్రెస్ నేతలు దాడి చేశారు. మొబైల్ ధ్వంసం చేశారు. కాంగ్రెస్ నేతల వైఖరిని నిరసిస్తూ నార్కట్పల్లి పిఎస్ ముందు బైఠాయించిన అశోక్ గౌడ్.
ఉన్నారు. ఓడిపోతామని భయపడినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు గెలుస్తున్నటువంటి అశోక్ సార్ పైన దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తూ ఉన్నాను. నా ఫోన్ చూడండి, మొత్తం పగిలిపోయింది. మరో ఫోన్ లాక్కున్నారు. ఆ ఫోన్ కూడా కార్యకర్తల కానే ఉన్నది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఎస్ఐ నుంచి కనీస స్పందన లేదు. లెటర్ రాసిచ్చారు కదా, వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళు ముఖం మీద చెప్తున్నారు. నేను ఇక్కడ అర్ధగంట అయింది వచ్చి ఇంతవరకు ఇక్కడికి ఎస్ఐ గారు కూడా పక్కనే నా పరిధిలో 300 మీటర్ల దూరం ఉన్న ఎస్ఐ గారు కూడా ఇంతవరకు పోలీస్ స్టేషన్ కూడా రావడం లేదు. పోలీసులే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సహకరిస్తున్నారన్న అంశం ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నది. ఇక్కడ ఈ విధంగా నిస్సిగ్గుగా ఈ విధంగా డబ్బులు పంచడం ఎంతవరకు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని నాకు అర్థమవుతా ఉంది. ఎన్నికల వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. మీ 100లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది ఇక్కడ. కానీ ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ చేశారు కదా, మీరు పోలీసు ఏమో ధర్నా ఎందుకు చేస్తారని చెప్పేసి ఆయన వెళ్ళిపోమని చెప్పేసి బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నారు. ఎస్ఐ గారు ఇంతవరకు ఆ మాటలు మీరు ఫోన్ ఇక్కడ డబ్బులు పంచుతారంటే మీరెందుకు అడిగిపోయారని క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా అడ్డుకోవడంలో పోలీసులు విఫలమయ్యారు, ఎన్నికల కమిషన్ విఫలమవుతుంది. ఎమ్మెల్సీని పట్టభద్రుల ఎన్నికల్లో కూడా డబ్బులు పంచడం అనేది ఇది నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన ఒక వ్యవస్థ. మరి ఈ వ్యవస్థ ఎప్పుడు అందమైతో అర్థం కాని ఒక పరిస్థితి. నా పైన దాడి జరిగింది. ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా దీన్ని ఖండించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంటున్నా, చనిపోతే కూడా ఎస్ఐ గారు రారా? నాకు దాడి జరిగిందని చెప్తున్నా, నా పైన దాడి జరిగిందని చెప్తున్నా. అంగి చింపేశారు, కొట్టారు, బ్యాక్కెళ్ళి కొట్టారు, ముందుకెళ్ళి కొట్టారు, తల మీదకెళ్ళి చీరతోని కొట్టారు, తల మీదతో చీరతోని కొట్టారు. జస్ట్ మీ పోలీస్ స్టేషన్ నుంచి అది 200 మీటర్ల దూరం కూడా లేదు. వదిలిపెట్టడం కాదు సార్, 300 మీటర్ల దూరంలో ఉంటే కనీసం మీరు పోలీస్ స్టేషన్ కూడా రావట్లేదు. మీరు మీ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాను నేను ఇప్పుడు. అంటే వ్యక్తి చనిపోయినా కూడా రారా మీరు అంటున్నా. అంటే చనిపోతే కూడా ఎస్ఐ గారు రారు, ఎవరు రారు. నా పైన దాడి తీవ్రంగా దాడి జరిగి చెప్పినా కూడా మీరు వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నారు. మీరు అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ ఇచ్చాం సార్, పిటిషన్ ఇచ్చాం. పిటిషన్ ఇచ్చినాం కాబట్టి మాకు సెక్యూరిటీ ఏర్పాటు చేయమని చెప్తున్నాం సార్. ఇప్పుడు చెప్పండి సార్, మీ పై ఆఫీసర్లు చెప్పండి, మీ పై ఆఫీసర్లు చెప్పండి. మొత్తం తీవ్రంగా దాడి చేశారు. ఇంత దుర్మార్గం ఒక ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా డబ్బులు పంచమని ఎంత ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలుగుతుందని చెప్పినా కూడా మీకు సంబంధం లేనట్టుగానే కంప్లీట్ ఏదో నార్మల్ కంప్లీట్ ఇచ్చి ఇచ్చుకోండి, తర్వాత మేము చూస్తామంటూ చెప్తున్నారు. అదే కంప్లైంట్ ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చా కూడా మీకు స్పందన కనబడతలేదు. మీరు 200 మీటర్ల దూరంలో ఉన్నారు. Independent MLC sir, మీరు 200 మీటర్ల దూరంలో ఉన్న డబ్బులు పంచుతూ అడ్డుకోలేకపోయారు.
వాళ్ళు ఆడికి వెళ్ళమంటారు సార్ వాళ్ళు.
మీకు సమాచారం ఉన్నది, సమాచారం ఉన్నా కూడా మీరు అడ్డుకోలేకపోయారు. కనీసం నేను కంప్లైంట్ చేస్తే కూడా 100 చేస్తే కూడా
కరెక్టే సార్. ఇప్పుడు నేను ఒక అర కిలోమీటర్ ఉరికొచ్చినాను, వాళ్ళు నాకు సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు సార్. మరి దాడి చేసిన దగ్గర నుంచి అర కిలోమీటర్ వచ్చాను, డైల్ 100 చేస్తే మా ఫోన్ సైలెంట్లో ఉందని చెప్తున్నారు.
నా ఫోన్ మొత్తం పగిలగొట్టారు, నా ముఖం పైన పిడిగుద్దులు గుద్దారు, బ్యాక్ నుండి కొట్టారు.
పిఎస్కి వస్తే స్టేషన్ ముంగట కూర్చున్నాం సార్ ఇప్పుడు.
ఇది మీరు కనీసం స్పందన లేకపోవడం అంటే దారుణం సార్. 300 మీటర్ల దూరం ఉన్న పోలీస్ స్టేషన్కు మీరు రాలేకపో, క్యాండిడేట్ పైన దాడి జరిగితే కనీసం మీరు 300 మీటర్ల దూరంలో కూడా రావడం లేదు. మీరు కంప్లీట్గా.